హాయ్ ఫ్రెండ్స్, అల్లం మామిడికాయ కావాల్సిన పదార్థాలు. అల్లం ముక్కలు ఇంత చిన్నగా ఇట్లా కోసుకోవాలి మనం. ముందుగా నేను 150 గ్రాముల అల్లం తీసుకున్నాను. చక్కగా ఇట్లా నీట్గా తీసి కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకుని వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నాను. ఈ ఆయిల్లో ఈ అల్లం పక్కన పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసి చక్కగా ఫ్రై చేయాలి. బాగా కొద్దిగా బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వేగిపోయిన తర్వాత బాగా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇది పచ్చివాసన పోవాలి బాగా. ఇట్లా అల్లం వేగిన దాంట్లో ఇప్పుడు అల్లం చక్కగా వేగిపోయింది. అందులోనే మామిడికాయ ముక్కలు ఒక బౌల్ వేసుకుంటున్నాను నేను. దేంతో అల్లం తీసుకున్నానో అంత మామిడికాయ ముక్కలు కూడా అంతే తీసుకున్నాను అనమాట. చేసుకుని ఇవి కూడా, ఇవి మామిడికాయ అంటే తొందరగా ఎగుతాయి కాబట్టి ఫస్ట్ అల్లం వేసుకున్నాను నేను. మామిడికాయ ముక్కలు అయితే తొందరగా వేగిపోతాయి. ఈ అల్లం మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పనిసరిగా ఇది ట్రై చేయండి ఒకసారి, మీకు నచ్చిద్ది, తప్పనిసరిగా నచ్చిద్ది. అల్లం కొంచెం టైం పడుతుంది కానీ మామిడికాయ ముక్కలు అయితే చక్కగా తొందరగానే వేగుతాయి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది ఇది. అదే బాండీలో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, ఇవి పక్కా తీసి పెట్టుకున్నా. పెట్టి మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, ధనియాలు అవి 4 స్పూన్లు, ఇవి 4 స్పూన్లు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగాలి, మాడకుండా చక్కగా వేపుకోవాలి ఇది. అందులోంచి స్టవ్ బంద్ చేసి మినపప్పు, ఈ ధనియాలు తీసేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుని ఇవి అల్లం ముక్కలు, వేపుకున్న మామిడికాయ ముక్కలు మిక్సీ జార్లో వేసుకుని ఈ ధనియాలు, మినపప్పు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ప్రకారం కరెక్ట్ కొలత ప్రకారం మెజర్మెంట్స్ కావాలంటే ఈ గిన్నెతోటి తీసుకున్నాను నేను. ఈ కప్పుతోటి మామిడికాయ ముక్కలు ఒక కప్పు, అల్లం ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. అంటే ఒక్కొక్కటి 150 గ్రాములు 150 గ్రాములు తీసుకున్నా. ఇప్పుడు ఇందులోనే బెల్లం, మీకు ఇష్టమైతే వేసుకోండి, బెల్లం ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా ఘాటుగా కావాలనుకునే వాళ్ళు మటుకు బెల్లం వేసుకోవద్దు, లేకపోతే వేసుకోవాలి. తీయగా కూడా చాలా బాగుంటుంది ఇది చట్నీ. ఎన్నో చాలా రోజులు, 15 రోజులు నిలవ ఉంటుంది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి ఇందులో.
అంతా సాల్ట్ వేయించుకున్నాక అన్ని ఇందులో వేసేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగానే పట్టండి, చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం వేస్తున్నా. నాకైతే 1.5 వేసుకుంటున్నాను నేను. 1.5 స్పూను కారం వేసుకుని కలపాలి బాగా. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇదంతా కలిసిపోయేటట్టు, బాగా కలిసిపోయేటట్టు మిక్సీ పట్టుకుందాం. ఇది అంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకుని కారం వేసుకుంటే ఇట్లా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఏ బండిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని చక్కగా స్టవ్ బంద్ చేసుకోవాలి. బాగా ఆయిల్ కాగిపోయింది, స్టవ్ బంద్ చేసుకున్నా. ఆయిల్ అయితే కాగింది కదా, లేకపోతే మాడిపోతే పోసేసుకుంటానికి. జీలకర్ర 1 స్పూను, ఆవాలు 1 స్పూను వేసుకుని కలేమాకు, ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా అల్లం మామిడికాయ పచ్చడి రెడీ. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చల్లారిపోయిన తర్వాత ఈ మామిడికాయ పచ్చడి ఇందులో కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా అల్లం మామిడికాయ చట్నీ రెడీ. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇడ్లీ దోశల్లో కష్టమాట చేసుకోవాలంటే మన వల్ల కాదు కదా. ఇట్లా చేసి పెట్టుకుంటే 15 రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజులు ఉంటుంది. చాలా బాగుంటుంది ఇది. Please like.